హలో వివర్స్, నేను మీ దివిసీమ లంకేష్ మాట్లాడుతాను. ప్రస్తుతం ఈ వీడియో మనకి ఈరోజు రాత్రి సమయంలో మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి, అలాగే రేపటి వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలు అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఈరోజు మార్నింగ్ సమయంలో మనం అప్డేట్ చెప్పిన ప్రకారం మనకి ఈరోజు మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత అనేది నమోదైనది. మధ్యాహ్నం సమయం నుంచి మనకి ఉత్తరాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రంలోని మనకి ప్రకాశం జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులు వర్షాలు అనేవి నమోదవడం జరిగింది. కానీ ఈ రోజు మనకి ఈ సాయంకాలం లేదా రాత్రి సమయంలో మనకి ఉరుములు మెరుపులు వర్షాలు అనేవి మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ, మధ్యాంధ్ర జిల్లాలో మనకి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లా విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతి నగరం, చింతలవలస ఈ పరిసర ప్రాంతాల్లో అలాగే మారేడుమిల్లి పరిసర ప్రాంతాల్లో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కృష్ణా, గుంటూరు, బాపట్ల అలాగే ప్రకాశం, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులు పిడుగులతో వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మచిలీపట్నం పరిసర ప్రాంతాలు అలాగే దివిసీమ భాగాల్లో కూడా మనకి అలాగే భీమవరం, తణుకు ఈ పరిసర ప్రాంతాల్లో కూడా కూడా మనకి వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. గుంటూరు భాగాల్లో కూడా వర్షాలు ఉంటాయి. అలాగే విజయవాడ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ప్రకాశం జిల్లా పామూరు, వింజమూరు, దర్శి ఈ ప్రాంతాల్లో కూడా మనకి ఉరుములు మెరుపులు వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలో మనకి అనంతపురం, కర్నూలు ఈ జిల్లాలో అంటే తెలంగాణ బార్డర్ ప్రాంతాల్లో మనకి వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఈ అల్పపీడనం వచ్చేసి మనకి బంగ్లాదేశ్ వైపుగా ప్రయాణిస్తుంది కాబట్టి మనకి మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు ఎండల తీవ్రత అనేది ఉంటుంది. మధ్యాహ్నం సమయం నుంచి ఒక్కసారిగా వాతావరణం మారి మనకి తెలంగాణ అలాగే మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈరోజు రాత్రికి మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మధ్యాంధ్రలో వర్షాలు ఉంటాయి, అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు ఉంటాయి. తెలంగాణ అలాగే రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ మాత్రమే తెలంగాణ బార్డర్ సరిహద్దు ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే రేపటి వాతావరణం పరిశీలిస్తే రేపు రాయలసీమ జిల్లాలో మనకి వర్షాలు పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి వర్షాలని తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ, గద్వాల జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, భద్రాద్రి కొత్తగూడెం, నలుగు ఈ జిల్లాలో కూడా మనకి రేపు తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా మనకి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మధ్యాంధ్ర, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, పల్నాడు జిల్లాలో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలో కూడా మనకి అన్ని భాగాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి రేపటి వాతావరణం కూడా ఇలాంటి వాతావరణం అనేది కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఈ వర్షాలు ఉరుములు మెరుపులు పిడుగులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అధికంగా ఉరుములు పిడుగులు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి రైతులు, ప్రజలు కాస్త జాగ్రత్త అనేది వహించండి. ఎందుకంటే పిడుగుల తీవ్రత అనేది అత్యధికంగా ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్త అనేది ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, తెలంగాణ, రాయలసీమ జిల్లాలో ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మనకి ఎండల తీవ్రత అనేది అత్యధికంగా నమోదవుతుంది కాబట్టి మనకి ఉరుములు మెరుపులు పిడుగుల తీవ్రత అనేది అత్యధికంగా ఉంటుంది. అలాగే ఈ అల్పపీడనం వచ్చేసి బంగ్లాదేశ్ వైపుగా కొనసాగుతుంది కాబట్టి మనకి మోస్తారు నుంచి కొన్ని చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. ఇలాంటి వాతావరణం మనకి మరో వారం రోజుల పాటు కనిపించే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుంది. కాబట్టి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అన్న దాని గురించి కూడా మనం క్లారిటీగా అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి కూడా మనం ట్రాక్ చేసి గంట గంటకు యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు మార్నింగ్ సమయంలో కూడా మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి అక్కడక్కడ మాత్రమే చాలా మధ్యాంధ్రలో చాలా తక్కువ చోట్ల వర్షాలు నమోదవుతుందని చెప్పడం జరిగింది. ఆ విధంగా మనకి వర్షాలను నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని యూట్యూబ్ ఛానల్లో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు, రైతులు గమనించగలరు. అలాగే ముందుగా కనుక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.